యాళ్ల చారిటబుల్ ట్రస్టు చైర్మన్ డాక్టర్ ప్రదీప్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శనివారం ముందస్తు పుట్టినరోజు వేడుకలు రెండు వేల మందికి ఐదు కిలోల వంతున బియ్యం బ్యాగులు పంపిణీ భారీ కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈవీఎం ఎమ్మెల్యే కాదు ఎవ్రీ టైం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు డాక్టర్ ప్రదీప్ మరో ఇరవై ఏళ్లు ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యేగా ఉంటారు ప్రదీప్ అన్నారు

ఈ బాధ్యతని మరవను తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉంటా ఎప్పుడు కూడా మీ ఆలోచన అనుగుణంగా పని చేస్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమాలు నిర్వహించారు ఈ నిర్వహణలో ప్రజలతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరించారు వాళ్ళ తమ్ముళ్ళు కానీ వాళ్ళ బాబాయ్లు కానీ అందరూ కూడా పనిచేస్తున్నారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాజకీయంగా నేను ఎప్పుడూ ఒకటే అంటా ఉంటాను మీడియాలోకి వచ్చి అనేకమైన విమర్శలు చేస్తూ ఉంటాను మాటలతో ఉంటాను నేను ఒకటే చెప్తా ఉంటాను నేను కానీ కన్నెర్ర చేస్తే ఈ నగరంలో అశకంగా అభిమానించే నా యువత ప్రతి వార్డులో కూడా నేను ఎప్పుడో ఒకటే ఆలోచిస్తున్నాను మంచి రాజకీయాలు ఉండాలి నగరం బాగుండాలి నగరంలో మహిళలు సురక్షితంగా ఉండాలి నగరం అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో పనిచేస్తున్నాను కాబట్టే ఈ రాజకీయం ఈ విధంగా వెళ్తా ఉంది అది మంచితనం చేతకాని తనం అయితే కాదు అనే విషయం కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసి అభిమానం చాటిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు విచ్చేసిన ప్రధానికానికి ఇంత చక్కటి కార్యక్రమం నిర్మించిన సోదరు ప్రదీప్ గారికి వారి యొక్క బృందానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ తప్పకుండా ఈ శాసనసభ్యుడు మీ ఆలోచనకు అనుగుణంగా ఏదైతే ఎన్నికల ముందు మాటిచ్చాడో అది చేస్తారని మీకు మరో